Hello friends, ఈరోజు తెలంగాణ రైతులకు సంబంధించిన ఒక ముఖ్యమైన గుడ్ న్యూస్ మీకోసం తీసుకొచ్చాను. పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం భారీ ఆర్థిక సహాయం ప్రకటించింది. మొత్తం పదివేల తొమ్మిది వందల తొమ్మిది మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. పంట నష్టాన్ని బట్టి ఎకరానికి ఏడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు పరిహారం ఇవ్వనున్నారు. ఇది రైతులకు చాలా ఉపశమనం కలిగించే నిర్ణయం అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ డబ్బులు సుమారు నలభై ఐదు రోజుల్లోగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో రైతులు మళ్లీ సాగు పనులు ప్రారంభించడానికి ఆర్థికంగా సహాయం లభిస్తుంది. ఇలాంటి ప్రభుత్వ పథకాల గురించి నిజమైన మరియు త్వరిత సమాచారం కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ధన్యవాదాలు. తెలంగాణలో పంటల నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రకటించింది. మొత్తం పదివేల తొమ్మిది వందల తొమ్మిది మంది రైతులకు ఈ సాయం అందించనుంది. పంట నష్టానికి అనుగుణంగా ఎకరానికి ఏడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు పరిహారం ఇవ్వబడుతుంది. సుమారు నలభై ఐదు రోజుల్లోగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఈ సహాయం ద్వారా రైతులకు కొంత ఆర్థిక ఉపశమనం కలిగించడమే లక్ష్యం.